గోవా పర్యాటకుల స్వర్గధామం. కానీ ఈ రాత్రి అక్కడ ఒక ఘోర ప్రమాదం చోటు చేసుకున్నది. నైట్ క్లబ్లో చెలరేగిన అగ్ని క్షణాల్లో అనేక ప్రాణాలను కోల్పోయింది. గోవాలోని ఒక ప్రముఖ నైట్ క్లబ్లో అర్ధరాత్రి సమయంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అక్కడ ఉన్న వందలాది మంది వినోదంలో మునిగిపోతుండగా ఒక్కసారిగా మంటలు వేగంగా వ్యాపించాయి. మంటలు ఎంత వేగంగా ఎగసిపడ్డాయంటే బయటికి పరిగెత్తడానికి సమయం కూడా చాలామందికి దొరకలేదన్నమాట. ప్రాథమిక సమాచారం ప్రకారం అక్కడ 23 మంది అక్కడక్కడే ప్రాణాలు కోల్పోయారంట. మరింత మంది తీవ్రంగా గాయపడ్డారంట. దురదృష్టవశాత్తు లోపల చిక్కుకున్న వారిలో మహిళలు, యువకులు, ఉద్యోగులు చాలామంది ఉన్నట్లు అధికారులు తెలిపారు. అగ్ని చుట్టుముట్టిన క్లబ్లోకి ప్రవేశించడం రెస్క్యూ టీంకు కూడా చాలా కష్టం అయ్యింది. గాలి నిండా పొగ, దూరం కనిపించని పరిస్థితి. అయినప్పటికీ ఫైర్ సిబ్బంది ప్రాణాలను పణంగా పెట్టి లోపలికి ప్రవేశించి చిక్కుకున్న వారిని బయటకు తీసుకొస్తూనే ఉన్నారు. కానీ ఎక్కువ మంది అప్పటికే అపస్మారక స్థితిలో కనిపించారన్నమాట. కొంతమందిని బయటకు తీసుకొచ్చిన తర్వాత కూడా తీవ్రంగా కాలిన గాయాల కారణంగా వారు ప్రాణాలు కోల్పోయారు. గాయపడిన వారిని అత్యవసరంగా గోవా మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వారికి ప్రత్యేక చికిత్స అందిస్తున్నారన్నమాట. ఈ ఘటనకు కారణం ఏమిటనే దానిపై ఇప్పటికే స్పష్టత రాలేదన్నమాట. నైట్ క్లబ్లు ఏమైనా సేఫ్టీ నిబంధనలు ఉల్లంఘించారా, ఫైర్ ఎగ్జిట్లు పనిచేశాయా, అగ్ని ప్రమాదం షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా అని ఆలోచిస్తున్నారు అన్న విషయాలపై పోలీసులు దర్యాప్తు కూడా ప్రారంభించారు. సీసీ కెమెరా ఫుటేజ్, క్లబ్ యాజమాన్యం రికార్డులు, ప్రత్యక్ష సాక్షుల వివరాలను సేకరిస్తున్నారు. ఈ ఘటనపై గోవా సీఎం ప్రమోద్ సావంత్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. అక్కడికి వచ్చి బాధిత కుటుంబాలకు సానుభూతి తెలిపారు. అలాగే ఇలా తిరిగి జరగకుండా రాష్ట్రంలోని అన్ని నైట్ క్లబ్లు, పబ్లపై భద్రతా తనిఖీలను కఠినతరం చేయాలని ఆదేశాలు జారీ చేశారన్నమాట. వినోదం కోసం బయటికి వెళ్ళిన 23 మంది ఎవరి ఇంటికి వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళే అవకాశం లేకుండా పోయింది. వారి కుటుంబాలు, వారి స్వప్నాలు ఒక క్షణంలో బూడిద అయిపోయాయి అన్నమాట. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకూడదని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సేఫ్టీ అనేది ఎప్పుడూ లైట్గా తీసుకోకూడదు. ఒక చిన్న నిర్లక్ష్యం వల్ల కూడా ఎన్నో ప్రాణాలు కోల్పోతారన్నమాట. ఈ ఘటనపై మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి. బాధితుల ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షిస్తూ ముగిస్తుంది.